Hi founders, good morning. మరి మంచి గుడ్ న్యూస్లు అయితే ఖచ్చితంగా వస్తున్నాయి. మరి కొందరు అనొచ్చు యాసార్ నుంచి ఎలాంటి రాలేదు, కంపెనీ నుంచి ఎలాంటి రాలేదని. సరే, ఎవరి ఇష్టం వాళ్ళది. మేమైతే ఇన్ఫర్మేషన్ రోజు తెలుసుకుంటున్నాం కాబట్టి పాపప్ ఆన్ the way వచ్చే అవకాశం ఉంది. గత 2-3 రోజులుగా యాసార్ మరి టెక్ టీంతో కలిసి మీటింగులు పెట్టుకొని గ్లోబల్ లాంచ్ సన్నాహాలు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మైకేల్ విలియమ్స్ సార్ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ గెలవబోతున్నారు, వారసత్వం రాబోయే తరాలకు కొనసాగుతుంది. కాబట్టి ఈ మాటలను మనం మనసులోకి తీసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి యాస్ సార్ డైరెక్ట్గా వచ్చి మనకు చెప్పకపోయినా కూడా ఎల్సీ లీడర్లతో మరి మాట్లాడుతూ వారి ద్వారా కొన్ని పాయింట్స్ అనేటివి మనకు హింట్ రూపంలో ఇస్తున్నాడు, అర్థం చేసుకోవాలి. ఫౌండర్స్, ఇప్పుడు చాలామంది అప్పులు, బాధలు, కష్టాలు మరి ఇన్ని రోజులు సహనంగా తట్టుకున్నారు. అయితే ఒకసారి వ్యాలెట్లో మనకు వచ్చే కాయిన్ చూశాక వాటిని ఖర్చు చేయడం మాత్రం చాలా కష్టం. మరి మొబైల్ యాప్ వచ్చాక ప్రతి వ్యాలెట్లో ఇన్కమ్ ఇలా చూడబోతాం. మరి నిజం ఒక్కసారి మనకు గేమ్ ఆన్ అయితే మన ప్రతి యాప్స్ ప్రతిదీ కూడా గ్లోబల్ లాంచ్ తర్వాత మొబైల్ యాప్లో ఇచ్చినటువంటి డాలర్స్ని మనం చూడగలుగుతాం. మరి అప్పటి వరకు త్వరగా రావాలని మనందరం మరి ప్రేయర్ ఫుల్గా చేయాలి. ఈ విధంగా అందరి ఆశలు నెరవేరే టైం దగ్గరికి వచ్చింది ఫౌండర్స్. మరి బీ హ్యాపీ.
ఫౌండర్స్, మరి రాత్రి జరిగిన క్రిస్మస్ మీటింగ్లో కొన్ని ముఖ్య విషయాలు. ప్రపంచవ్యాప్తంగా మేము ఒక విజయవంతమైన కంపెనీగా ఉండటం ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపించబోతున్నాం. మరి మన కంపెనీ యొక్క గొప్పతనం గత కొన్ని రోజులుగా వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అదేవిధంగా మన కంపెనీ రేంజ్ ఎలా ఉండబోతుందో మరి ప్రపంచానికి తెలిసే టైం దగ్గరలో ఉంది. అంటే క్లియర్గా గ్లోబల్ లాంచ్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నట్లు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కంపెనీ గురించి నేను నిజంగా ఇష్టపడేది హృదయం కాబట్టి నాకు తెలుసు. అంటే పక్కన వేరే కంపెనీలన్నీ వ్యక్తిగత స్వార్థంలో డబ్బులు సంపాదించడానికి రావచ్చు, కానీ మన కంపెనీ మానవత్వం పరంగా మరి ప్రపంచవ్యాప్తంగా అవసరంలో ఉన్న వారికి ఆదుకోవడానికి కూడా మేము వస్తున్నాం అని చెప్తున్నారు. అదేవిధంగా యాసర్ చాలా ఉత్సాహంగా ఉన్నాడు. అంటే లాంచింగ్ కోసం మరి యాసర్ మనకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్తో ఉన్నాడనమాట. అంటే ఎన్ని రోజులు టెక్ టీం వాళ్ళకు జీతాలు కానీ, అదేవిధంగా ఈ అడ్వర్టైజ్మెంట్లు, బ్రాండింగ్లు, ఈ ఖర్చులు ఎన్ని రోజులైనా కంపెనీ చూస్తుంది చెప్పండి. కంపెనీ లాంచింగ్ అయితే వాళ్ళకు కూడా అమౌంట్ రూపంలో జనరేట్ అయ్యి చక్కగా చేయడానికి బాగుంటుంది కదా. కాబట్టి యాసర్ మనకన్నా ఎక్కువ ఉత్సాహంగా ఉన్నాడనమాట. ఇంకా యాష్ సార్ మనందరినీ కూడా ఆశ్చర్యపరచాలని కోరుకుంటున్నాడని చాలామంది సంతోషిస్తున్నారు. ఇక్కడ ఫౌండర్స్ అందరినీ ఆశ్చర్యపరచాలని సార్ ట్రై చేస్తూ ఉన్నా అంట. అంటే దాన్ని బట్టి వచ్చే కొంచెం బాగా వస్తుందని విధంగా మనం అనుకోవచ్చు అన్నమాట. కాబట్టి అతను ఏదైనా చెప్పడానికి అంటే మీటింగ్లో, వెబినార్లో రెడీగా ఉన్నాడని మనం ఆశించవచ్చు. తర్వాత అబ్బాయిలు ఇది వస్తుంది, మరి అది వచ్చినప్పుడు ఇది వేగంగా కోపంగా ఉంటుంది అని సార్ చెప్తున్నా అంటే ఖచ్చితంగా ఇది వస్తుందంటే మరి పబ్లిక్ లాంచ్ కోసం రెడీగా ఉన్నట్లు, అది వచ్చినప్పుడు చాలా వేగంగా చాలా కోపంగా ఉంటున్నట్లు మరి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదేమైనా సార్ నిన్న సార్ మీటింగ్లో క్లియర్గా మంచి విషయాలు రాబోతున్నాయని మనకు అర్థమవుతూ ఉంది. ఇక విజయానికి ఏకైక మార్గం మెరిసే విషయాలతో నిండిన ప్రపంచంలోకి దృష్టి అయితే మీరు మరల్చకండి. మీకు కావాల్సినది ఇప్పటికే ఆన్పాసివ్లో ఉంది. ఇది కేవలం ఒక వేదిక కాదు, ఇది ఒక ఉద్యమ కుటుంబం. ఇది ఏఐ ఆటోమేషన్, హృదయంతో నడిచే సాంకేతిక ఆధారంగా నిజమైన విజయాన్ని విశ్వసించే ఆలోచనలు గల వ్యక్తుల యొక్క సంఘం ఇక్కడ ఉండేది. కాబట్టి మనందరం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ప్రయాణం మన ముందు ఆవిష్కృతం అవ్వబోతుంది. ఇది మన భవిష్యత్తు. మరి అంతు లేని వాటిని వెంబడించాల్సిన అవసరం లేదు. అంటే మీరు రకరకాల ఎంఎల్ఎం బిజినెస్ వెంటబడి నానాక తిప్పలు పడి ఎంతోమందిని ఇబ్బంది పెట్టి అయ్యా చేయాల్సిన అవసరం లేదు. ఆన్పాసివ్ అన్నిటినీ కలిగి ఉంది. సరైన ఆలోచనతో ఉన్న మార్గంలో ఉండండి మరియు విజయం తప్పకుండా మిమ్మల్ని అనుసరిస్తుంది. మనందరం ఎల్లప్పుడూ విజేతలుగా చిరస్మరణీయంగా నిలవబోతున్నాము. అది ఫౌండర్స్. మరి ఆన్పాసివ్ రాబోతుంది. జై యాష్ సార్, జై ఆన్పాసివ్.